హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసేసి మా హస్బెండ్కి బాక్స్ కట్టాను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి వస్తా అని చెప్పి వస్తా వస్తా వడలు తీసుకొచ్చారు. అన్నం తిన్ అన్నం సగం తిని ఫినిష్ చేసేసాను. అన్నం తింటుంటే వడలు ఎందుకు తీసుకొచ్చావు అంటే, నువ్వు మార్నింగ్ అన్నం తినలేవు కదా అని చెప్పారు. ఆ వడలు పిండితే నూనె కారిపోతూ ఉంది, అలాగే తినేసాను. తినేసిన తర్వాత ఈవినింగ్ మా మా హస్బెండ్ పాపను తీసుకురావడానికి కర్నూలు వెళ్ళారండి. ఇది మా ఊర్లో గడ్సే స్కూలు. ఈ గడ్సే స్కూల్కి మా బాబు టెన్త్ ఎగ్జామ్స్ రాసినప్పుడు గడ్సే స్కూల్ సెంటర్ పడింది. మా పాపకేమో బాయ్స్ స్కూల్ సెంటర్ పడింది. ఇక ఇక్కడ ఈ గేటు బయట నిలబడేదాన్ని. మా వాడు ఎగ్జామ్ లోపలికి బయటకు వచ్చేదా లోపలికి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చే టెన్ మినిట్స్ ముందు వెళ్ళి నిలబడేదాన్ని. నాకు ఈ స్కూల్ దగ్గరికి వెళ్ళంగానే అదే గుర్తొస్తా అలా వీడియో క్యాప్చర్ చేసా. ఇంకా వచ్చేసా. మా హస్బెండ్ పాపని తీసుకురావడానికి కర్నూలు వెళ్ళారు. రిటర్న్ తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి మా హస్బెండ్కి చెక్ పోస్ట్లో డ్యూటీ ఉంది. డ్యూటీ ఉండటం వల్ల ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ పాప వస్తుంది, నేను చెక్ పోస్ట్లో దిగుతున్నాను కాల్ చేశారు. నేను పా నేను మా అమ్మాయిని తీసుకురావడానికి వచ్చాను. ఈ బస్ స్టాండ్లో అయినా రైల్వే స్టేషన్లో అయినా ఒక ఎమోషన్ లాంటిది. చూడంగా చూడంగా చెక్ పోస్ట్లో దిగంగానే మా మా పాప కాల్ చేసింది, డాడీ ఇంకా డ్రాప్ ఇక్కడ దిగుతున్నారని. నేను వచ్చిన టెన్ మినిట్స్ కానీ బస్ రాలేదు. అలా చూస్తూ ఉంటే వచ్చింది. ఈ బస్సే ఈ బస్సులో మా పాప ఉందని అలా ఆశగా చూస్తూ ఉన్నాను. అలా ఆశగా చూస్తూ ఉంటే అది నా ముందే ఆపింది. ఇక్కడ ఆపిన తర్వాత అలా చూస్తుంటే మా పాప బస్సులో లేదు బస్సులో లేదు. కండక్టర్ నేను చూ నేను అలా చూస్తుంటే కండక్టర్ నెక్స్ట్ వెనక ఇంకో బస్సు వస్తుందమ్మా అన్నారు. అంటే త ఆయన్ని నేనేం అడగల, అలాగే చూస్తూ ఉంటే నెక్స్ట్ వెనక ఇంకో బస్సు వస్తుందని ఆయనే చెప్పారు. ఆయనకు అర్థమైనట్టుంది ఈమె ఎవరి కోసమో ఆశగా చూస్తుంది అని. ఇంకా ఒక టూ మినిట్స్ తర్వాత మా వచ్చింది. మా హస్బెండ్ కాల్ చేశాను, నీకు తొందర ఎక్కువ, ఆ బస్సు కాదు నెక్స్ట్ ఈ బస్సు. ఈ బస్సు బస్సులోనే కండక్టర్ గారు నేను అలా చూస్తుంటే చూసి వెనకాలే వస్తుందమ్మా ఇంకో బస్సు అన్నారు. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి మా హస్బెండ్కి కాల్ చేసా, ఏంటి ఇంకా బస్సు రాలంటే నీకు తొందర ఎక్కువ, ముందు ఇంకో బస్సు ఉంది అది వెళ్ళిపోయింది, ఇప్పుడు వెనక ఇప్పుడు వస్తుంది అంటే పాప ఏమైనా బస్ స్టాండ్కి అలా వెళ్ళిపోయిద్దా అని నేను అలా చూస్తా కాల్ చేశాను. ఇదిగోండి మా ఊరు నుంచి ప్రతి అరగంటకు ఒకటి నంద్యాలకు బస్సులు ఉంటాయి. రెండు బస్సులు మారి వస్తున్నారు, Nandyal Giddalur to Nandyal, Nandyal to Kurnool. Evening four thirty four దాటింది, అందుకని స్కూల్ బస్సులు అన్నీ వెళ్తూ ఉన్నాయి.
మా ఊరు నుంచి పక్కనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి. రోజు బస్సులు అప్ అండ్ డౌన్ తిరుగుతాయి. కానీ అక్కడ ఫ్యాకల్టీ బాగాలేదని చెప్పి మేము కౌన్సిలింగ్ ద్వారా ఈ కాలేజ్కి వెళ్ళాము, లేడీస్ కాలేజ్ అని. ఇంకా చూస్తుండగా వచ్చేసింది మా అమ్మాయి ఉన్న ఉండే ఎక్కిన బస్సు వస్తుంది. ఇప్పుడు రెండు బస్సులు వెళ్ళిపోయినాయి. దీంట్లోనే ఉంటుందా ఉండదా అని అలాగే చూస్తూ ఉన్నాను. దీంట్లో ఉంటుందిలే అని అలాగే చూస్తూ ఉన్నాను. చూస్తుండగా మా అమ్మాయి డ్రెస్ కలర్ బస్, మా అమ్మాయి ఫస్ట్ నిలబడి ఉంది. బస్సు ఇక్కడ ఆపాల్సింది, కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఆపారు. ఫస్ట్ ఫస్టే మా అమ్మాయి దిగింది. నేను చిన్ను అని పిలిచాను, వెనక్కి తిరిగింది. మా అమ్మాయిని తీసుకొని ఆఫ్టర్నూన్ బయలుదేరారు హాస్టల్ నుంచి. అన్నం తినకుండా బయలుదేరిందంట. వాళ్ళ డాడీ దిగాక అంటున్నారు అన్నం తినకుండా వచ్చింది పాప అని. ఇక్కడ జ్యూస్ దాపుదామని ఇక్కడ జ్యూస్ షాప్కి వచ్చాము. లోపలంతా ఫుల్గా ఉంటే బయట నిలబడ్డాం. ఇప్పుడు అంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి కూర్చున్నాం. ఇంకా కూర్చొని వెయిట్ చేసాం. వెయిట్ చేస్తుంటే మొన్న యాపిల్ జ్యూస్ తాగితే ఉత్త వాటర్ లాగా, కూల్ వాటర్ లాగా ఉన్నాయని ఈరోజు సపోటా చెప్పాం. సపోటా వచ్చేసింది, సపోటా జ్యూస్. ఈ సపోటా జ్యూస్ తాగుతా హార్లిక్స్ తాగాల తినాలా చిన్న అంటే హార్లిక్స్ తిని సపోటా జ్యూస్ తాగంది. అన్నయ్య స్ట్రా వేసి ఇచ్చారు. స్ట్రాతో అంతా తిప్పేసుకొని ఇంకా సగం తాగ కొంచెం తాగేసిన తర్వాత ఇవేమీ వర్కౌట్ అయ్యేటట్లే, స్ట్రా ఎందుకు తీసేద్దామని మా అమ్మాయిని టేస్ట్ ఎలా ఉందని అడుగుతున్నా, బాగుంది మా అంటుంది. ఇంకా అలా సిప్ చేసేసిన తర్వాత ఇవేమో అయ్యే పనులే లేవు, స్ట్రాతో ఎంతసేపు తాగాలని చెప్పి స్ట్రా తీసేస్తున్నాను. ఇక్కడ స్ట్రా తీసేస్ స్ట్రా తీసేసాక మా అమ్మాయి ఇక్కడ అంటుంది, డస్ట్బిన్లో పడేసాక స్ట్రా అంటుంది, వాళ్ళు నీట్గా వాష్ చేయరా అమ్మ, స్ట్రా ఇచ్చారు, ఇలా పట్టుకొని స్ట్రాతోనే తాగండి అంటే నేను డస్ట్బిన్లో పడేసానమ్మా ఎలాగా అని. ఎందుకు మా అదిగో అక్కడ గుద్దుతుంది, ఎందుకు మా స్ట్రా వేసుకొని తాగంటే సరే సరే అని మళ్ళీ జ్యూస్ షాప్ అన్నయ్యని ఇంకో ఇంకో స్ట్రా ఇవ్వండి అంటే అన్నయ్య స్ట్రా ఇచ్చారు కొత్తది. ఇంకా నువ్వంతా చిన్నపిల్లలా చేస్తూ ఉంటావమ్మా అని ఇక్కడ అరుస్తుంది. ఇంకా మొత్తం స్ట్రాతో ఫినిష్ చేసేసాను. స్ట్రాతో ఫినిష్ చేసేసిన తర్వాత మొత్తం సపోటా జ్యూస్ మా తాగేసాం ఇద్దరం. నాదైపోయింది, మా అమ్మాయిది అప్పుడే ఫినిష్ అవ్వదు.
ఇద్దరం అలా మాట్లాడుకుంటా, మధ్యాహ్నం ఎందుకు అన్నం తినలేదే, హాస్టల్లో ట్వెల్వ్ దాకా ఉన్నావు కదా అన్నం తినకుండా ఎందుకు వచ్చావంటే, ఇంటికి వస్తున్నాను ఆనందంలో అన్నం తినబుద్ధి కాలేదు అనేది. మరి ముందు చెప్తే ఇంట్లో వంట చేసేదాన్ని కదా. నాది ఫినిష్ అయిపోయి గుర్తొచ్చింది, ఏ మనం చీర్స్ కొట్టుకోలేదు అని. ఇప్పుడు చీర్స్ కొట్టుకుంటున్నాము. ఇంకా మా అమ్మాయి తాగుతానే ఉంటుంది గంట సేపు, మనమంతా ఫాస్ట్, మా అమ్మాయి చాలా స్లో. అదిగో ఇంకా తాగుతుంది. నేను లేచి డబ్బులు ఇచ్చి వచ్చా. ఇంక వస్తుంటే ఇక్కడ చెర్రీస్ మా అంటే తీసుకో అమ్మా అని కొనిచ్చా చెర్రీస్. మా అమ్మాయి ఫుడ్డీ కాదు, అసలు తిననే తినదు. అలాంటిది అడిగింది అనుకో నేను అస్సలు కాదని అన్ను. ఇంటికి మాట్లాడుకుంటూ బయలుదేరి వచ్చేసాం రెండు చెర్రీ ప్యాకెట్స్ తీసుకొని. వచ్చే దారిలో ఈ ఆంటీ పలకరిస్తుంది, ఏంటప్పుడే మీ అమ్మాయి ఇంజనీరింగ్కి వచ్చిందా, చిన్న పిల్లలప్పుడు అరుణోదయ స్కూల్కి వెళ్తున్నప్పుడు వీళ్ళ ఇంటి పక్కనే ఆనుకునే స్కూల్ ఉంటుంది. మా పిల్లల కోసం చిన్నప్పుడు ఫైవ్ మినిట్స్ ముందెళ్ళి కూర్చునేదాన్ని. ఈ ఆంటీ అంటుంది, ఇంత పెద్ద పిల్లలు అయిపోయారమ్మా అంటుంది. అవునా ఆంటీ బాగున్నావమ్మా అని పలకరిస్తే పలక మాట్లాడి వస్తున్నాను. మా ఇంటి దగ్గరికి వచ్చేసా. ఇంకా వచ్చేసిన తర్వాత మా అమ్మాయి అన్నం తినలేదు. నేను పార్లర్లో ఫేషియల్ అవి చేస్తా, నేను మా హస్బెండ్ లేకుంటే వంట చేసుకోను, వంట చేయలేదు, ఫేషియల్ అవి చేస్తా. ఈ టైం అన్నం ఉంటే పచ్చడేసుకొని తినేసాను ఫోర్కి అలా. ఇంకా సరే రా అమ్మ గోబీ తినొద్దా అని మా పాపని వాష్రూమ్కి వెళ్ళొస్తామా అంటే ఓకే అని చెప్పి ఇంకా బ్యాగ్ ఇక్కడ పడేసి ఇంకా మేము బయలుదేరుతున్నాం గోబీ తినడానికి. గోబీ షాప్కి వెళ్ళి గోబీ ఎగ్ గోబీ ఆర్డర్ పెట్టాక ట్వంటీ మినిట్స్ అయింది. ట్వంటీ మినిట్స్ రాకపోతే మా అమ్మాయి ఇక్కడ అంటుంది, ఇంట్లో ఈ వెయిటింగ్ బదులు ఇంట్లో బిర్యానీ చేసుకొని తినేవాళ్ళమా, ఇంతసేపు వెయిటింగా అంటుంది ఇక్కడ. ఏం చేద్దామమ్మా ఆర్డర్ చెప్పేసాం కదా అని చూస్తూ ఉంటే ఇంకా అలా చూస్తూ మాట్లాడుతూ ఉన్నాం మా అమ్మాయితో టైం స్పెండ్ చేస్తుంటే. ఇంకా వచ్చి వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇంకా కూల్ డ్రింక్లు ఫ్రిడ్జ్లో డైరీ మిల్క్ సిల్క్లు చాలా ఉంటాయి. అబ్బా మీ డాడీ వచ్చింటే డైరీ మిల్క్ సిల్క్ కొనిచ్చాడు కదా అంటుంది. ఇదిగోండి డైరీ మిల్క్ సిల్క్లు చాక్లెట్స్ ఉన్నాయి ఇక్కడ. మా హస్బెండ్ వచ్చింటే డైరీ మిల్క్ సిల్క్ కొనిమనేదాన్ని, కొనిచ్చేవాడు, బొక్క పెట్టేదాన్ని. ఈ డైరీ మిల్క్ సిల్క్ చూసి నాకు అనిపించింది మా హస్బెండ్ వచ్చింటే చాక్లెట్ కొనిమనేదాన్ని అని. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా తెలిసిన అమ్మాయి పలకరిస్తుంది ఇక్కడ, అక్క బాగున్నావని నా పార్లర్కి వచ్చే అమ్మాయి, నీకు ఊరంతా ఫ్రెండ్స్ ఏమో అని మా అమ్మాయి అంటుంది. మా అమ్మాయి మెహందీ పెట్టుకుంటా డాడీ మమ్మీ అని రాసుకుంది చూడండి. మా అమ్మాయికి మేమే ప్రపంచం. ఇంకా ఒక టెన్ మినిట్స్కి వాటర్ బాటిల్ తెచ్చిపెట్టారు. ఇంకా ఈ వాటర్ తాగేసి ఇంకా మళ్ళీ ముచ్చట్లు స్టార్ట్ చేసాం.
ఇంకా మా అమ్మాయితో అన్నీ మాట్లాడుతూ వ్యవహారం చేస్తూ ఉన్నాను. వచ్చేటప్పుడు రోడ్డు మీద అన్నీ మా అమ్మాయి మా అమ్మాయి ప్రతిదీ మాతో షేర్ చేసుకుంటుంది. మా అమ్మాయితో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ట్వంటీ మినిట్స్ అయింది. ఈ లోపల ఇంట్లో బిర్యానీ చేసుకుని తినేవాళ్ళం కదమ్మా అంటుంది. నిజమే కానీ నైట్ అయిపోయింది కదమ్మా అరగదులే. నిజమే చిన్ను, ఇంతసేపు వెయిట్ చేసాం, బిర్యానీ చేసుకొని తినేవాళ్ళమే అని నాకు అనిపించింది ఒక క్షణం. ఇంకా మా ముందున్న వాళ్ళకి మా వెనకున్న వాళ్ళకి అందరికీ తెచ్చిస్తుంది. ఏంటక్క అంటే వాళ్ళకి ప్లెయిన్ గోబీ, మీరు ఎగ్ గోబీ చెప్పారు కదా, కొంచెం టైం పట్టిద్ది అన్నారు. ఇంకా ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసా వెయిట్ చేశాక మేము ఆర్డర్ పెట్టింది ఎగ్ గోబీ వచ్చేసింది. ఇంకా ఎగ్ గోబీ వచ్చిన తర్వాత ఇంకా ఆశగా పెట్టుకుంటున్నాను తినాలని. నాకు ఎదురు చూడగా వచ్చిన ఇంకా సాస్ వేసుకుందాం చూసి ఇది గ్రీన్ సాసు, ఇంకా కారం మండిద్దని చెప్పి ఆయనకి చెప్తే రెడ్ టమాటా సాస్ తెచ్చిచ్చారు. ఇంకా టమాటా సాస్ వేసుకొని మా అమ్మాయితో ముచ్చట్లా మాట్లాడుతూ అలాగా గోబీ కొంచెం ఫినిష్ చేసేసాను. నేను హాఫ్ ఫినిష్ చేసేసాను. మా పాప చూడండి, మా పాప ప్లేట్లోంచి అస్సలు కదలలేదు. మా పాప అంతా ప్యాకింగ్ చేపించేసింది. మా అమ్మాయికి ఆశ ఎక్కువ, కడుపు తక్కువ. నేను ఫినిష్ చేసిన తర్వాత ఇది ఎందుకు వేస్ట్ చేయాలని ప్యాక్ చేపిస్తున్నాం. మా మా అమ్మాయి అంటుంది, నీ వెనకున్న ఆ బుడ్డోడు ఇది గోబీ ఫినిష్ చేశాడు, నువ్వు తినలేకపోయావు అని. అంత ఖాళీ అయిపోయింది. అందరూ వచ్చి తిని వెళ్ళిపోతూ ఉన్నారు. మేము అంతసేపు ఉండి తినలేకపోయాం. మా అమ్మాయి తినలేదని బాధతో నాకు నాకు బాధ అనిపించి పిస్తా మిల్క్ షేక్ ఆర్డర్ పెట్టాను. మా ముందున్న వాళ్ళు ఆర్డర్ పెట్టారు, ఎలా ఉంటుందని నేను ఆర్డర్ పెట్టాక మా తాగమ్మా అంటే కొంచెం సిప్ చేసి బాగుంది బాగుంది అంది. బాగుందా అయితే సగం తాగి ఇవ్వంటే, ఆహా బాగాలేదు, టానిక్ లాగుంది మా ఇది అంది. ఇంకా వద్దు వద్దు అంటే ఇంకా నేను తాగుతా అన్న. మే పిల్లలు పుట్టాక తల్లి ఎందుకు లావు అయిపోయింది అంటే పిల్లలన్నీ మిగిలిచ్చినవి వదిలేసినవన్నీ తిని తిని ఈ అమ్మలు లావు అయిపోతారు చిన్ను అని అంటున్నాను. ఇంకా ఫిఫ్టీ రూపీస్ పెట్టి వదిలేసి మిల్క్ షేక్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇంకా బా వదిలేయలేక అలాగే తాగుతున్నాను. మా అమ్మాయి కోసం ఆర్డర్ పెట్టి మీరు మిగిలిచ్చినన్ని తినే నేను ఇలా లావు అయిపోతున్నాను. ఇక్కడ మెంటోస్ కావాలంటే ఇంకా కొనిచ్చి ఇంకా బిల్ ఫోన్పే చేసి బిల్ చేసేసి ఇంక ఇంటికి బయలుదేరాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe to my channel Kala.